Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Government of the India Ministerial Communication Department of the Postal Post of India the of the managing the Mail Motor Service కా కాన్పూర్. ఫ్రెండ్స్, ఇది పోస్టల్ డిపార్ట్మెంట్లో నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. యూపీ సర్క్యులర్ తపాలా శాఖలోని స్టాఫ్ కార్ డ్రైవర్ పోస్టులు అయితే పోస్టులు భర్తీ చేయడానికైతే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు డ్రైవర్ ఆర్డినరీ గ్రేడ్కు చూసుకుంటే కనుక స్కేల్ ఆఫ్ the pay చూసుకుంటే కనుక పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల నుండి అరవై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇన్ స్కేల్ లెవెల్ ప్రకారం టూ ప్రకారం as per the matrix specification in the part of A the schedule as the C C S S revise rules of the two thousand sixteen plus administrative allowances కలుపుకొని మనకైతే ఉంటుంది. ఇక దీనిలోనే మనకు ఎన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. డెబ్బై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక దీనిలోని కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. మనకి ఇక్కడ కేటగిరీ వైజ్గా అయితే అసైన్ చేశారు. ఇక కాన్పూర్లోని డిపార్ట్మెంట్ ఆఫ్ the India పోస్ట్కు చెందిన ఉత్తరప్రదేశ్ సర్కిల్ స్టాఫ్ కార్ డ్రైవర్కి అయితే ఉద్యోగాల భర్తీకి అయితే దరఖాస్తు అయితే ఆహ్వానిస్తుంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక పదవ తరగతి అర్హులైన విద్యార్థుల నుండి డ్రైవింగ్ లైసెన్స్తో పాటు మూడేళ్ళు పని అనుభవంతో మోటార్ మెకానికల్ పరిజ్ఞానంతో కలిగి ఉండాలి. ఇక వయో పరిమితి చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక పే స్కేల్ అయితే ఆల్రెడీ చెప్పాను, పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల నుండి అరవై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక రాత పరీక్ష అంటే driving test, docu documentary verification, medical examination ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే కనుక మనకు ఓబీసీ క్యాండిడేట్కి ఇది relaxable up to three years ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి అయితే relaxable up the five years అయితే ఉంటుంది. For central government of the servant అయితే up to age forty years అయితే ఉంటుంది. ఫర్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే up to maximum three years of the S C S T eight years and three plus five for the O B C six years ఉంటుంది. After the dedication the mail service of the from the actual ages. Friends, అదేవిధంగాను దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే కనుక ప్యాటర్న్ ఎగ్జామినేషన్ అయితే ఇది competition of the qualification of the competitive అదేవిధంగా టైప్ ఆఫ్ the questions ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ అయితే ఎయిట్ మార్క్స్ ఎయిటీ ఎనభై మార్కులకి అయితే ఉంటుంది. డ్యూరేషన్ అయితే తొంభై నిమిషాలు అయితే ఉంటుంది. లాంగ్వేజ్ క్వశ్చన్స్ చూసుకుంటే కనుక మనకు ఇంగ్లీష్, హిందీలో ఉంటుంది. లాంగ్వేజ్ అండ్ ఆన్సర్ పేపర్ చూసుకుంటే కనుక not applicable the multiple choice questions అయితే ఉంటుంది. ఇక మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ సబ్జెక్టుగా చూసుకుంటే కనుక సబ్జెక్టు రివైజ్ పా పాలసీ గవర్నమెంట్ చూసుకుంటే కనుక for S C S T thirty three percent each papers ఉంటుంది. ఓబీసీ కేటగిరీ ఈడబ్ల్యూఎస్కి థర్టీ సెవెన్ ఈచ్ పేపర్ అయితే ఉంటుంది. ఫర్ అదర్ అయితే అదర్ క్యాండిడేట్కి అయితే ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇక అదేవిధంగాను ఎగ్జామినేషన్ డిస్క్రిప్షన్ ప్రాక్టికల్ టెస్ట్ చూసుకుంటే కనుక దీనికి అయితే ఇక్కడ ప్రాక్టికల్ పేపర్ వన్, పేపర్ టూలో చూసుకుంటే కనుక competitive and competitive and practical and practicals maximum marks ten to ten marks ఉంటాయి, ట్వంటీ మినిట్స్ ఉంటుంది. లాంగ్వేజ్ అయితే not applicable. Language ఆన్సరబుల్స్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఈ నోటిఫికేషన్ అయితే ఈ ఈ పీడిఎఫ్ ఫార్మెట్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఒరిజినల్ ఇండియన్ పోస్టల్ ఆర్డర్ ప్రకారం అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది దీనికి. ఇక ది అదేవిధంగాను దీనికి దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ విధానం ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Managing Mail Motor Service G O compound wall compounds Kanpur చిరునామాకైతే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది manager Mail Motor Service Kanpur application fee అయితే అప్లికేషన్ ఎక్కడ నుండి అడ్రస్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇదైతే కింద అప్లికేషన్ ఫామ్ ఉండిద్ది. ఈ అప్లికేషన్ ఫామ్ లేటెస్ట్ ఫోటోని అయితే అటాచ్ చేసి అదేవిధంగా మీ బయోడేటాని అయితే ఫిలప్ చేసి కంపల్సరీగా అదేవిధంగా మీ డాక్యుమెంటేషన్, అదేవిధంగా మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న జిరాక్స్లు అయితే పంపించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు ఫిబ్రవరి రెండు అంటే ఫిబ్రవరి ఫిబ్రవరి పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఈ అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. Friends, please thank you thank you for watching. Please subscribe.